ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి కొన్ని సంగతులు ఆలోచన చేద్దాము. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. పది పదకొండు కలిసి ఉన్నాయి. ఈ రెండు వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు లేదా పది పదకొండు వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఇందులో తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభువును ఆరాధించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. వారు జ్ఞానులు అని రాయబడింది బైబిల్లో. యేసుక్రీస్తు ప్రభు ఆయన జన్మించిన తర్వాత వారికి ఒక నక్షత్రము ఆకాశములో కనిపించినట్టుగా, ఆ నక్షత్రము ఉదయించగానే ఎవరో మహానుభావుడు ఈ లోకములో జన్మించినాడు, పరిశుద్ధుడు జన్మించినాడు, రాజు జన్మించినాడు అని, ఆయన సామాన్యుడు కాదు, ఆయన సృష్టికర్త, దేవాది దేవుడు అన్న సంగతి వారు గ్రహించి దేవుణ్ణి ఆరాధించడానికి, పూజించడానికి, ఘనపరచడానికి వారు తూర్పు దేశము నుండి యెరూషలేమునకు వారు ప్రయాణమై వచ్చినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. తూర్పు దేశపు జ్ఞానులు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. వారు చాలా మైళ్ళ దూరం ప్రయాణం చేసినారు.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జన్మించడానికి సత్రములో లేదా ఆయన ఉండడానికి సత్రము స్థలము లేనందున పశువుల పాకలో పరుండబెట్టిరి అన్న మాట మనకు కనిపిస్తుంది. ఆ తదుపరి వీరు వచ్చేలోగా ఈ తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు ప్రయాణం చేసి వచ్చేలోగా ఆయన ఇంటిలో ఉండెను అనే మాట కనిపిస్తూ ఉంది. ఆయన ఇంట్లో ఉన్నాడు అన్న మాట కనిపిస్తుంది. ఆనాటి దినాల్లో మరి హేరోదు రాజు మరి రెండేండ్ల వయసు గల పిల్లలను చంపినట్టుగా మనకు చరిత్ర జ్ఞాపకం చేస్తుంది, బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. అందుని బట్టి ఒకవేళ యేసు ప్రభునకు రెండు సంవత్సరాలు అప్పటికి ఉన్నాయేమో అని అర్థం. వారు రావడానికి రెండు సంవత్సరాలు పట్టిందేమో. ఏదేమైనా దేవుని వాక్యం చెప్తున్న మాట మనము చదువుకొని ఉన్నాం. వారు ఆ నక్షత్రం చూశారు, అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి అన్న మాట మనకు కనిపిస్తుంది. అంతకుముందే వాళ్ళు ఆయన రాజు కదా అని హేరోదు రాజు యొద్దకు వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి అన్నమాట రెండవ వచనం మనకు చెప్తుంది. రెండవ అధ్యాయము రెండవ వచనం మనకు ఆ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎవరు పుట్టారు అంటే యూదులకు రాజు అన్నమాట. యూదులకు రాజు పుట్టాడు. మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూచి అన్నమాట. ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి. నక్షత్రం ఎవరిది? ఆయనది. ఇశ్రాయేలుల నక్షత్రం ఉదయించునన్నట్టుగా ఆయన నక్షత్రము అన్న మాట ఉంది. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఒక నక్షత్రం వారికి కనిపించడం, ఈ జ్ఞానులు రావడం, ఆయనను పూజించడానికి వచ్చినామన్నారు వాళ్ళు. అవునా? ఆయనను పూజించుటకు వచ్చితిమి అని చెప్పినారు. అదే ప్రకారంగానే వారు ప్రభువును కనుగొన్నారు.
ఈ హేరోదు రాజు ప్రధాన యాజకులను పిలిపించి, శాస్త్రులను పిలిపించి అడిగాడు. వీళ్ళేమో యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడని అడుగుతున్నారు. ఇంతకు ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎక్కడ పుడతాడు అని హేరోదు రాజు ప్రధాన యాజకులను శాస్త్రులను పిలిపించి అడిగినాడు. అప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఐదవ వచనం చూడగా యూదయ బెత్లెహేములోని అనే మాట ఉంది. యూదయ బెత్లెహేములోని, యూదయ దేశ బెత్లెహేమ అనే మాట కనిపిస్తుంది. యూదయ బెత్లెహేము అనే మాట, ఆయన బెత్లెహేములో పుడతాడని చరిత్ర మనకు జ్ఞాపకం చేస్తుంది. మరి మీకా గ్రంథం అయితేనేమి, యెషయా గ్రంథం, ఇట్లా మరి ఆది కాండములో ఆయన పుట్టేటువంటి స్థలం, ఎక్కడ జన్మిస్తాడో ఇవన్నీ కూడా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి ఆయన ఎవరంటే ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి అన్నమాట కనిపిస్తుంది. ఆయన ఇశ్రాయేలును పరిపాలించేటువంటి అధిపతి దేవుడు అనే మాట కనిపిస్తుంది. కాబట్టి మరి వీరు ఆయనను పూజింప వచ్చిరన్న మాట ఉంది. ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో వారు ప్రభువును చూడగానే అత్యానందభరితులైరి అన్న మాట ఉంది. తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి అన్న మాట కనిపిస్తుంది. సాగిలపడుట, ఆరాధించుట అనగా సాగిలపడుట, దేవుని సన్నిధిలో సాగిలపడుట, ప్రభు సన్నిధిలో సాగిలపడుట, తమను తాము తగ్గించుకొని స్తుతించుట, దేవుడు చేసిన మేళ్లను ఉపకారములను జ్ఞాపకం చేసుకొని ఆరాధించుట అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. తూర్పు దేశపు జ్ఞానులే బాలుడైన యేసు పాదాల చెంత చేరి వారు సాగిలపడి అన్నమాట ఉంది. రెండవదిగా ఆయనను పూజించి అన్నమాట ఉంది. సాగిలపడి పూజించి అన్నమాట కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన అందరికంటే గొప్పవాడు కదా, అందరికంటే గొప్పవాడు, దేవాది దేవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. కాబట్టి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవ జాతి యావత్తు కూడా ఆయన పాదాల చెంత సాగిలపడాల్సిందే, ఆయన దేవుడని ఒప్పుకోవాల్సిందే, ఆయనను పూజించాలి. అవునా? ఆయనను పూజించాలి. ఆయన ఆరాధనకు యోగ్యుడు.
ఆయన పూజకు అర్హుడు, స్తుతి కీర్తనకు ఆయన పాత్రుడు. కాబట్టి ఆయన సన్నిధిలో వాళ్ళు సాగిలపడి ఆ పూజించి సమర్పించిరి అన్నమాట ఉంది. సాగిలపడుట, పూజించుట, సమర్పించుట అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది ఈ వచనములో మనకు కనిపిస్తున్న మాట అనేది గుర్తు చేసుకోవాలి. ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఆలోచన చేయగా ఇదే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది. మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై మూడవ వచనం, ముప్పై మూడవ వచనంలో దేవుని వాక్యం చెప్తున్న మాట, అంతటా దోణిలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మొక్కిరి. ఆయనకు మొక్కిరి అన్నమాట ఉంది. ఆయన నిజముగా దేవుని కుమారుడు. ఇక్కడ యేసు ప్రభు యొక్క శిష్యులు కనిపిస్తారు. వారు ప్రయాణము చేస్తూ వస్తున్నారు. సముద్రం మీద, సముద్రంలో వారు ప్రయాణం చేస్తూ వస్తున్నారు. యేసు ప్రభు కూడా సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడు. యేసు ప్రభును చూడగానే వాళ్ళు వేరే విధంగా ఆలోచన చేశారు. కానీ భయపడొద్దు నేనే అని ప్రభువు చెప్పిన మాటను బట్టి వారు ధైర్యం తెచ్చుకున్నారు. ఆ తర్వాత జరిగిన సంగతి మనం ఎరుగుదము. పేతురు మునిగిపోవుట, గాలిని చూసి, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఏదేమైనా వారందరూ కూడా దోణిలోకి వచ్చిన తర్వాత వారు చెప్పిన మాట ఏమిటంటే, వారు చెప్పిన మాట ఏమిటంటే నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి అన్న మాట ఉంది. నిజముగా దేవుని కుమారుడు, నిజమైన దేవునికి వారు మ్రొక్కినారు. నిజమైన దేవుని వాళ్ళు కనుగొన్నారు. నిజమైన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించారు ఆరాధించారు. మొరక్కుట, సాగిలపడుట, పూజించుట, ఇవన్నీ కూడా ఆయన ఎలాంటి వాడో, ఆయన ఏమై ఉన్నాడో సంగతి గుర్తు చేస్తూ ఉన్నాయి. కాబట్టి వారు మొరక్కిరి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. నిజమే, ఆయన దేవుని కుమారుడు, ఆయన సృష్టికర్త, నిర్మాణకుడు. నిజముగా అనే మాట కనిపిస్తుంది. నిజముగా అనే మాట. వారు నిజమైన దేవుణ్ణి ఆరాధించారు, నిజమైన దేవుణ్ణి కనుగొన్నారు అనేది స్పష్టం చేస్తుంది దేవుని యొక్క వాక్యం. మొరక్కుట అనేది బైబిల్ మనకు చెప్తున్న మాట. ఇదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం చూడగా, ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం బైబిల్లో మనం చూస్తే, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా అన్న మాట ఉంది.
ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కిరి అనే దేవుని వాక్యం చెప్తున్నమాట. పాదములు పట్టుకొని మ్రొక్కుట. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయన చనిపోయినాడు, ఆయన సమాధి చేశారు. ఆయన మూడవ దినమున మృత్యుంజయుడై లేచాడు, మరణాన్ని జయించి తిరిగి లేచినాడు. తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభువారు వారిని కలుసుకున్నాడంట. అంటే వారు మహానందముతో సమాధి యొద్ద నుండి వాళ్ళు వెళ్తూ ఉండగా వారు వెళ్తూ ఉండగా యేసు ప్రభు వారు వారిని కలుసుకున్నాడు, వారిని ఎదుర్కొన్నాడు. మీకు శుభమవును గాక అన్నాడు, మీకు సమాధానం కలుగును గాక అన్నాడు. అప్పుడు వారు ఆయన యొద్దకు వచ్చారు, ఆయన యొద్దకు వచ్చినారు, ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. ఆయన నమ్మిన వారు ఆయన యొద్దకు రావాలి అన్నది, ఆయనను నమ్మిన వారు ఆయనను ఆరాధించాలి అన్నది, ఆయన నమ్మిన వారు ఆయనకు మొక్కుట, సాగిలపడుట, పూజించుట అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. వారు ఆయన శిష్యులు, ఆయన వారి దేవుడు. కాబట్టి ఆయన పాదములు పట్టుకొని, ఆయన పాదాలు పట్టుకున్నారు ఒకటవది. రెండవదిగా ఆయనకు మ్రొక్కుట అన్నది దేవుని వాక్యం చెబుతుంది. పాదాలు పట్టుకొని మ్రొక్కారు. ఆయన పునరుద్ధానుడైనాడు కదా, తిరిగి లేచినాడు కదా, మరణాన్ని ఓడించి మరణపు ముళ్ళును విరిచి, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణపు ముళ్ళు విరిచిన దేవుణ్ణి వారు పూజించిరి, వారు మృక్కిరి ఆయనకు అనే మాట కనిపిస్తుంది. ఈ అధ్యాయంలో ఈ మూడు వచనం మనం చూస్తాం. ఇక లూకా సువార్త ఇరవై నాలుగు యాభై రెండులో, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము యాభై రెండవ వచనాన్ని మనము చూడగా దేవుని వాక్యం చెబుతున్న మాట చూడండి. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి అని దేవుని వాక్యం చెబుతున్నమాట. ఆయనకు నమస్కారము చేసి అన్న మాట ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయినాడు. అంటే ఆయన ఆరోహణం కావడానికి, అంటే ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి తర్వాత యాభై దినాలకు ఆయన వారిని బేతనియ వరకు తీసుకొని పోయాడు. తీసుకొని పోయి వారిని కదా ఆశీర్వదించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వారిని ఆశీర్వదించిన తర్వాత ఆయన ఆరోహణుడాయను కదా. యాభై ఒకటో వచనంలో ఆయన వారికి ప్రత్యేకంగా దూరమై ఆయన అట్టనే ఆరోహణమైనడంట. ఆయన ఆరోహణము కాగా వారు ఆయనకు నమస్కారము చేసిరన్నమాట కనిపిస్తుంది. నమస్కారము చేసినారు. మనకు అర్థమైన మాట ఏమిటంటే, నమస్కారము చేయుట అనగా దేవుణ్ణి ఆరాధించుట అని మనకు కనిపిస్తుంది. ఇవి ఈ వచనాల్లో మనకు కనిపించే మాట. ఆయన ఆరాధనకు యోగ్యుడు అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇదే మాటలే హెబ్రీ పత్రికలో పౌలు ఇలా చెప్పాడు. హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము ఆరవ వచనం చూడగా, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనాన్ని మనము చూచినప్పుడు దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు అనే మాట కనిపిస్తుంది. ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు అంట, మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ కూడా ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు అని దేవుని వాక్యం చెబుతుంది. కేవలము మనుషులు మాత్రమే కాదు, యేసు ప్రభుని ఎరిగిన వాళ్ళు మాత్రమే కాదు దేవుని మొక్కుట, ఆరాధించుట, నమస్కారము చేయుట, దేవదూతలందరూ కూడా అనే మాట ఉంది కదా. దేవదూతలందరూ కూడా ఆయనకు నమస్కారము చేయాల. ఆయన దేవదూతల మధ్య ఉన్నాడు, కేరూబుల మధ్య, సెరాపుల మధ్య ఉన్నాడు, నాలుగు జీవుల మధ్య ఆరాధించబడుతున్నాడు, ఇరవై నలుగురు పెద్దల మధ్య ఆయన ఆరాధించబడుతూ ఉన్నాడు. ఆయన ఆది సంభూతుడు, సర్వాధికారి, సర్వోన్నతుడైన దేవుడు ఆయన. కాబట్టి భూమి మీద ఉన్న మానవులైతేనేమి, ఆకాశంలో ఉన్నటువంటి దేవుని దూతలైతేనేమి, అందరూ కూడా ఆ దేవుణ్ణి ఆరాధించాలా, పూజించాలన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక చివరి పుస్తకం రాయబడిన మాట చూడండి, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము చూడగా, ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనం చూడగా దేవుని వాక్యం చెబుతుంది. నేను చదువుతున్నాను. ఆ ఇరవై నలుగురు పెద్దలు ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిల పడిరి అని చివరిలో రాయబడింది అన్నమాట. అంత చదవడం లేదు, రాయబడిన మాట, ఆ ఇరవై నలుగురు పెద్దలు ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి అనే మాట ఉంది. సాగిలపడుట, నాలుగు జీవుల మధ్యలో, ఇరవై నాలుగు పెద్దల మధ్యలో ఆయన స్తుతించబడుతున్నాడు, ఆరాధించబడుతున్నాడు అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ దినమున మనము దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుని పూజించడానికి, దేవుని పాదాల చెంత సాగిలపడ్డానికి, మొక్కటానికి ఇది మనకు దేవుడిచ్చినటువంటి మంచి అవకాశం అన్నది లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమని వాక్యం చెబుతున్నట్టుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రైన దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించుచు మనము ఆరాధనలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.